హాయ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొన్ని రోజులు ఎటు కదలకుండా విశ్రాంతి తీసుకో కిషోర్ అనే విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక కిషోర్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ఇన్ని రోజులు నా ఆఫీస్ పరిస్థితి ఏంటో తెలియదు, ఇప్పుడు ఆడ ఉన్న వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు, నేను ఎక్కడ ఉన్నానో తెలియక వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు అనే విధంగా కిషోర్ చెప్తూ ఉంటాడు. నేను వెళ్తాను అని కిషోర్ అంటుంటే జానకి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, కొన్ని రోజుల్లో రామలక్ష్మి పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయ్యాక పొండి అనే విధంగా జానకి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆద్య కూడా ఈ విధంగా అంటూ ఉంటుంది, వద్దులే పెద్దమ్మ, డాడీకి ఒంటరిగా ఉండడం కుదరదు కాబట్టి నేను కూడా నాన్నతో వెళ్తాను అనే విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక అందరూ చాలా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే సుందరమ్మ కూడా ఈ విధంగా చెప్తూ ఉంటుంది, వద్దులే అమ్మ, మీ నాన్న వెళ్తా అన్నాడు కదా, మీ నాన్నని వెళ్ళనివ్వు అనే విధంగా సుందరమ్మ అనగానే ఆద్య ఈ విధంగా చెప్తూ ఉంటుంది, వద్దు నానమ్మ, నేను వెళ్తాను, నాన్నతోటి వెళ్తాను అనే విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక ఆద్య వెళ్తుందా లేదా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe కూడా చేయండి.